హలో అండి, నమస్తే. Welcome to my channel Renuto Kasepu. మీ ఇంట్లో సాంబార్ పొడి ఉందా? అయితే ఇలా చేసుకోండి. ఫ్రెంచ్ ఫ్రైస్ చూపిస్తూ సాంబార్ పొడి ఏంటి అనుకుంటున్నారా? మరి మీరు అది తెలుసుకోవాలంటే ఫుల్ వీడియో చూడాల్సిందే. ఇవి ఫ్రెంచ్ ఫ్రైస్ కాదండి, మన సౌత్ ఇండియన్ ఫ్రైస్. అసలు ఇవి ఎంత బాగుంటాయి అంటే ఆ పైన coating వల్ల బాగుంటాయో లేకపోతే ఆలు వల్ల బాగుంటాయో నాకు తెలియదు, కానీ అదేదో సినిమాలో త్రిష దేవుడా ఎందుకయ్యా ఇంత అందాన్ని ఇచ్చావు అన్నట్లు దేవుడా ఎందుకయ్యా ఎంత టేస్ట్ని ఇచ్చావు అనాల్సిందే. మరి వెంటనే ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ఈ ఫ్రైస్కి ఆలు చిప్స్కి చేసుకుంటాం కదా పొటాటోస్, ఆ పొటాటోస్ అయితే బాగుంటాయండి. నేను ఇక్కడ 3 పెద్ద పెద్ద ఉర్లగడ్డ తీసుకొని చెక్కు తీసేసి, అదేనండి పీల్ చేసుకొని శుభ్రంగా కట్ చేసేసి సన్నగా ఫ్రెంచ్ ఫ్రైస్ కట్ చేసుకున్నట్టు కట్ చేసేసుకొని 2-3 సార్లు నీళ్ళల్లో కడిగేసి తర్వాత ఫ్రెష్ వాటర్లో ఒక పావు గంట నుంచి అరగంట పాటు వీటిని అలానే ఉంచేయాలి. ఉప్పే వేయనవసరం లేదు, ఓన్లీ వాటర్లోనే ఒక అరగంట పాటు ఉంచేసి తర్వాత వాటిని తీసేసి ఇలా ఓ పొడి క్లాత్ మీద వేసుకొని వాటిని శుభ్రంగా తడి లేకుండా తుడిచేసుకోవాలి. మీరు ఇంతకంటే సన్నగా కట్ చేసుకోగలిగినా కట్ చేసుకోవచ్చండి. అన్నట్లు నెక్స్ట్ ప్రాసెస్కి వెళ్ళిపోయే ముందు వీడియోని తప్పకుండా లైక్ చేసేస్తారు కదా. ఇప్పుడు ఒక పెద్ద బౌల్ తీసుకొని అందులోకి 3 స్పూన్లు, పెద్ద స్పూన్ తోటి 3 స్పూన్లు బియ్యం పిండి వేసుకోవాలి. నేను ఇక్కడ ఒక్కొక్క ఆలూకి ఒక్కొక్క స్పూన్ అనుకొని 3 స్పూన్లు వేశాను. చిన్న స్పూన్ తోటి 3 స్పూన్లు సాంబార్ పౌడర్, కొన్నదైనా పర్లేదు ఇంట్లో చేసుకున్నదైనా పర్వాలేదు. తర్వాత రుచికి సరిపోయినట్లుగా ఉప్పు. ఇప్పుడు ఒక చిన్న అల్లం ముక్క తీసుకొని దాన్ని మొత్తం తురిమేసుకోవాలి. 1 ఇంచు పైన అల్లం వేసాను. తర్వాత 2-3 రెమ్మల కరివేపాకు కూడా తీసుకొని దీన్ని మొత్తం ఒకసారి చక్కగా కలుపుకోవాలి. ఇంకా కారం కారంగా మీకు తినాలనిపిస్తే కొద్దిగా కారం కూడా వేసుకోవచ్చు. నేను ఇక్కడ ఒక అర స్పూన్ కారం కూడా వేసాను. మళ్ళీ ఒకసారి మొత్తాన్ని కలిపేసుకొని ఇప్పుడు వేడి వేడి నూనె ఇందులో వేసుకొని దీన్ని చక్కగా కలుపుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఇంకొంచెం నూనె కూడా వేసి దీన్ని కలుపుతున్నాను. మొత్తం కలిసిన తర్వాత ఇందులో తుడిచిపెట్టుకున్న ఆలూ పీసెస్ ఉన్నాయి కదా, వాటిని వేసేసుకోవాలి. మీకోసం కొత్త కొత్త టేస్టీ టేస్టీ రెసిపీస్ అన్నీ తీసుకొస్తున్నానండి. సో మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వీడియోని కంప్లీట్గా చూడండి. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని రోజు ఫాలో అవ్వండి. ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత కొద్దిగా నీళ్లు పడతాయి అనిపిస్తే అప్పుడు ఒక చుక్క నీళ్లు వేసుకొని జస్ట్ ఆ పిండి ముక్కలకి కోట్ అయ్యేలాగా చూసుకుంటే సరిపోతుంది. పలచగా అయితే అసలు కలపొద్దు. ఒకసారి చక్కగా గమనించుకోండి, ఇలా ముక్కలకి పిండి కోట్ అయితే సరిపోతుంది. ఇప్పుడు ఒక కడాయిని స్టవ్ మీద పెట్టుకొని అందులో డీప్ ఫ్రైకి సరిపడా నూనె వేసుకొని నూనె కాగిన తర్వాత వీటిని వేసేసుకోవాలన్నమాట. నేనైతే కలుపుకున్న వాటిని మొత్తం 3 వాయిలుగా వేయించాను, మీరు చూసి వేసుకోండి. నేను ఇందులోనే 4 పచ్చిమిర్చిని కూడా వేస్తున్నాను. మధ్యలోకి చీల్చి వేశాను, ఫ్లేవర్ బాగుంటుందని. ఇది ఆప్షనల్ అన్నమాట.
అంతేకాకుండా ఈ పచ్చిమిర్చి పప్పన్నంలో నంచుకోవటానికి కూడా చాలా బాగుంటాయి కదా. ఎప్పుడైనా ఇంట్లో నంచుకోవటానికి ఏం లేనప్పుడు అలాంటప్పుడు నేను ఇలా వేయించేస్తానన్నమాట. వీటిపైన ఉప్పు చల్లుకొని తింటే చాలా బాగుంటాయి. కొంచెం కాలిన తర్వాత అటు ఇటు తిప్పుకుంటూ మంచిగా ఎర్రగా క్రిస్పీగా ఫ్రై అయ్యేదాకా వేయించుకోవాలి. కొంచెం లావుగా కట్ చేసుకున్న పీసెస్ ఏమో కొంచెం సేపటికి మెత్తబడిపోయినాయి, కానీ సన్నగా కట్ చేసుకున్న పీసెస్ మాత్రం క్రిస్పీ క్రిస్పీగా భలే ఉన్నాయండి కరకరలాడుతూ. పైన కోట్ చేసిన పిండి అయితే ఉందండి, టేస్ట్ వేరే లెవెల్. నేనైతే ఫస్ట్ వాయి వేగిన దగ్గర నుంచి మూడో వాయి వేగేదాకా తింటూనే ఉన్నానండి, అంత బాగున్నాయి. ఫైనల్గా ఏం చేశానంటే ఇందులో కొద్దిగా చాట్ మసాలా కూడా చల్లాను. అసలే aloo fries బాగుంటాయి, దాంట్లో ఈ coating ఇంకా సూపర్గా ఉంది. ఇక చాట్ మసాలా చల్లాక ఇంకేముంది పరిస్థితి, పెద్దవాళ్ళు కూడా చిన్నపిల్లల్లా కొట్టుకొని తింటారండి, అంత బాగున్నాయి. మీరు 2 కిలోలు వేయించినా ఇన్నే ఎందుకు చేసావు, ఇంకా చేయొచ్చు కదా అంటారు ఇంట్లో. పప్పులోకి, రసంలోకి, సాంబార్లోకి నంచుకోవడానికి బాగుంటాయి అని మాత్రమే నేను చెప్తాను, కానీ అప్పటిదాకా ఉండవండి, వేయించగానే వెంటనే అయిపోతాయి. ఇదండి ఈరోజు బ్యూటిఫుల్ వీడియో. మరి మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని రోజు ఫాలో అవ్వండి. Thank you for watching. Eat healthy, stay healthy.